పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయచ్చు, అదేమి నిషేధిత ప్రాంతం కాదు అని తేల్చి చెప్పిన Bombay High Court. Official Secrets Act 1923, అధికార రహస్యాల చట్టం నిషిద్ధ ప్రాంతాల జాబితాలో పోలీస్ స్టేషన్ లేదని తేల్చి చెప్పిన బాంబే హైకోర్టు. అందువల్ల పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయడం అనేది నేరం కాదనేసి హైకోర్టు వారు తేల్చి చెప్పడం జరిగింది. ఏ కేసులో బాంబే హైకోర్టు ఈ తీర్పు ఇచ్చిందంటే, మహారాష్ట్రకు చెందిన రవీంద్ర ఉపాధ్యాయ్ అనే ఒక వ్యక్తి తన ఎదిరింట్లో ఉన్నటువంటి వారితో గొడవ జరుగుతుంది. వారు ఇరువురు స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టుకుంటారు. ఆ కేసుల విషయంలో పోలీసు వారు వారిని పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టి పంచాయతీ చేస్తూ ఉంటే, పోలీస్ స్టేషన్లో జరుగుతున్న పంచాయతీని మొత్తాన్ని రవీంద్ర ఉపాధ్యాయ అనే వ్యక్తి రహస్యంగా తన ఫోన్ ద్వారా వీడియోని చిత్రీకరిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీస్ వారు అతనిపై అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ 1923 ప్రకారం అతనిపై కేసు నమోదు చేస్తారన్నమాట. ఆ కేసును కొట్టివేయాలనేసి రవీంద్ర ఉపాధ్యాయ్ బాంబే హైకోర్టు నాగ్పూర్ బెంచ్ని ఆశ్రయిస్తాడు. ఈ కేసు విషయంలోనే బాంబే హైకోర్టు నాగ్పూర్ బెంచ్ వాళ్ళు తీర్పుని వెల్లడిస్తారు. అదేమిటంటే, పోలీస్ స్టేషన్లు అనేది పబ్లిక్ ప్లేసెస్, పోలీసులు అనేవారు పబ్లిక్ సర్వెంట్స్, అక్కడ వీడియోలు తీయకూడదు అనడానికి ఎక్కడ కూడా చట్టం అనేది లేదని తేల్చి చెప్పడం జరిగింది. అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ 1923లో సెక్షన్ 2 ఆఫ్ 8, సెక్షన్ 3లో పొందుపరిచిన జాబితాలో ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్ అనేది జాబితాలో లేదు కాబట్టి పోలీస్ స్టేషన్ ఈ చట్టం కిందకి రాదు కాబట్టి పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయడం నేరం కాదనేసి బాంబే హైకోర్టు వారు తేల్చి చెప్పడం జరిగింది. అసలు ఈ అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ అసలు ఇది ఏమిటంటే, గూఢచర్యానికి పాల్పడకుండా నిషేధించాలని ఉద్దేశంతో కొన్ని కార్యాలయాలను నిషిద్ధ జాబితాలో పొందుపరిచారనమాట. ఆ కార్యాలయాల్లో సీక్రెట్ గా వీడియోలు తీయడం కానీ ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా నేరమే. మరి ఈ అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ జాబితాలో ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్ అనేది లేదు కాబట్టి పోలీస్ స్టేషన్ అనేది ఒక పబ్లిక్ ప్లేసు. అక్కడ ఉండేటువంటి పోలీస్ ఆఫీసర్లు కానీ పోలీస్ కానిస్టేబుల్స్ కానీ వారందరూ కూడా పబ్లిక్ సర్వెంట్స్ కాబట్టి అక్కడ వీడియోలు తీయడం అనేది నేరము కాదు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చూస్తూ ఉంటాం, చాలా వరకు పోలీస్ స్టేషన్లో పోతే మీ ఫోన్లు అక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, మీ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి అంటారు. అలా అనే రైటు పోలీసులు వారికి లేదు అని ఈ తీర్పు ద్వారా మనం తెలుసుకోవచ్చు. పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయడం అనేది నేరం కాదు, పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయవచ్చు అని ఈ తీర్పు ద్వారా మనందరికి కూడా తెలిసినది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చట్టాలను తెలుసుకోవాలి. అదేవిధంగా ఎప్పటికప్పుడు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు వారు ఇస్తున్నటువంటి తీర్పులను కూడా తెలుసుకుంటే సమాజంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. అప్పుడే మనం సమాజంలో ధైర్యంగా బ్రతకగలుగుతాం. లేదంటే మనల్ని భయపెడుతూనే ఉంటారు. చట్టం తెలిసిన వాడు ధైర్యంగా బ్రతకగలుగుతాడు, ఎక్కడైనా ప్రశ్నించగలుగుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ చట్టాల మీద అవగాహన కలిగి ఉండండి.